ఏడుందిరా?
బర్రెలాగుంటుందా?
కాదు కదా, ఏంటి చెప్పు, ఏంటి ఏమైంది, ఎందుకు అంత టెన్షన్ పడుతురు?
ఇక్కడ గోమారు గోమారు
గోమార్ గోమార్.
గోమారా?
ఇక్కడ గోమార్ ఉంది చెవుకు.
చూద్దాం.
ఇంకో ఇక్కడ చెవుకు గోమార్ ఉంది ఇక్కడ. గోమార్.
అది గోమారా? గోమారా అంటే?
అంటే అది రక్తం వేసుకుంటుంది మంచిగా, దొడ్డుకు దొడ్డు అవుతుంది.
అది మొత్తం రక్తం పీల్చుకుంటుంది. మొత్తం ఇక్కడ కర్రగా అవుతుంది, దొడ్డి దొడ్డ అయి
అవునా? మరి అది ఎట్లా ఇప్పుడు?
దాన్ని ఇప్పుడు దాన్ని మెల్లంగా తీయాలి, వెళ్తుంది.
అదే అసలు అది మనుషులకు ఉంటుందా?
ఉంటుంది.
ఇంకా ఇంకే విడుకుంటుంది?
కుక్కలకి, మేక పిల్లులకి
మేకలకు, కుక్కలకి, బర్రెలకు అన్నిటికి ఉంటుంది.
అయ్యో, మరి ఈయనకెట్లు, ఈయనకెందుకు ఉంది?
ఏమో మరి ఈయన ఏ కుక్కతో ఆట ఆడిండు.
అమ్మో, మరి అది ఉంటే ఏం కాదా?
మొత్తం రక్తం పీల్చుకుంటుంది.
రక్తం పీల్చుకుంటుంది,
అది గింతంతనే ఉంది కదా, ఏం కాదు పీల్చుకుంటే గింతంత తాగుతుంది గంతేగా.
కట్టి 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 కట్టి
ఫుల్ తాగుతుంది.
ఫుల్ ఆవిడ మొత్తం కర్రగా అయింది.
దాన్ని బట్టి తిత్తవేంద్ర ఇప్పుడు తీయి.
తీయన్న
అమ్మో నిజంగానే
వెళ్ళిందా?
వెళ్ళింది.
లేదు చూడు.
పెట్టు,
అమ్మ గోడం కర్రగా అయింది శవంతా.
కనిపిస్తలేదు. కనిపించింది కనిపించింది.
గదాని బాయేసులు
అమ్మో, ఇప్పుడు దాన్ని ఎట్లా చంపుతావు?
ఇంకా బండ పడే చోటు పో చెప్పు అట్టి. ఇక్కడ బండ లేదా?
అంటే దాన్ని చంపపోతే ఏమవుతుంది? వదిలిపెట్టండి కదా, ఎందుకు?
ఏమద్దు, చంపాలి.
వద్దు, ఇంకొకరికి ఎక్కుద్ది చంపింది అలా దాన్ని.
ఇక జీవి ప్రాణం తీస్తులు.
ఇంకొకరిని ఎక్కుతుంది.
మరి తీసినాక ఎట్లుందో యుద్ధం చూపెట్టు.
బ్లాక్ అయింది మొత్తం,
బ్లాక్. ఓ నాకు చూపెట్టలేదు. ఏంత.
మొత్తం బ్లాక్ కలర్ అయింది ఇలా.
రక్తం పీల్చిందని అర్థం అది కదా. అయ్యో అయ్యో.